నమస్తే, welcome to Nijam news. C W C ప్రత్యేక ఆహ్వానితులు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నాకు మహిళలంటే రాజకీయాల్లోకి వ్యక్తి జీవితం తీసుకురావడం నాకు ఎంత మాత్రం ఇష్టం ఉండదు. డీకే అరుణ తాను నన్ను ఎమ్మెల్యే చేసిందన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. నాకు టికెట్ ఇచ్చింది రాహుల్ గాంధీ, గెలిపించుకుంది కల్వకుర్తి ప్రజానీకం. అంతేకాని అరుణమ్మ విజ్ఞత లేకుండా మాట్లాడొద్దు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ప్రదేశ్ కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సభ్యునిగా నేను సిఫార్సు చేస్తేనే నీకు టికెట్ వచ్చిందా విషయం మర్చిపోయారా? గద్వాల్లో నీ కుటుంబ ప్రయోజనాల కోసం నీ అల్లుని ఎమ్మెల్యే చేయడానికి ఒక బీసీ బిడ్డను బలిపశును చేసింది మక్తల్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని కాదని నీ తమ్ముడికి అనుకూలంగా వ్యవహరించింది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగులో నా ఓటమికి డీకే అరుణే కారణం. డీకే అరుణ కాంగ్రెస్లోకి రాక మునిపే నేను కాంగ్రెస్ పట్ల ఉన్నప్పటికీ సీనియర్ని. నేను రెండు వేల ఎనిమిదిలో ఏఐసిసి మెంబర్గా ఉంటే రెండు వేల పద్నాలుగులో మీరు ఏఐసిసి మెంబర్ అయ్యారు. ఇక నేను ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నప్పుడు మీరు పిసిసి ఉపాధ్యక్షులుగా నన్ను నాన్ లోకల్ అంటున్నారు కదా. మీరు ఏ స్థానికత ప్రాతిపదికన పాన్గల్ నుండి జెడ్పీటీసీగా పోటీ చేశారు? నేనే పక్కా లోకల్ కల్వకుర్తి షేర్ అప్పారెడ్డి పల్లి బిడ్డనైన ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డను. నేను నాన్ లోకల్ అయితే గుజరాత్కు చెందిన నరేంద్ర మోదీ వారణాసి నుండి హుజురాబాద్ వాస్తవుడైన ఈటెల మల్కాజిగిరి నుండి ఎలా పోటీ చేస్తారు? ఈ విషయంలో డీకే అరుణ నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. పాలమూరులో mine mafia, wine mafia, crusher మాఫియాలను పాదుగొల్పడానికి మళ్లీ భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేయడానికి వచ్చారు. నా తల్లిగారి ఊరు నారాయణపేట అని చెప్పుకునే మీరు మీ ప్రాంతానికి ఏం చేశారు? నారాయణపేటకు మంజూరైన సైనిక్ స్కూల్ను వేరే రాష్ట్రానికి తరలిస్తే భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు హోదాలో ఎందుకు అడ్డుకోలేదు? వేముల రోడ్డు, భూత్పూర్, మహబూబ్ నగర్ మధ్యన బ్రిడ్జిల నిర్మాణం ఎందుకు చేపట్టలేదు? ధన్వాడ బిడ్డను నేను చెప్పుకునే మీరు తీలేరు నుండి కేవలం ఆరు కిలోమీటర్ల కాలువ తవ్వేస్తే ధన్వాడ పెద్ద చెరువుకు నీళ్లొచ్చే అవకాశం ఉన్న మంత్రి హోదాలో ఎందుకు ఆ పని చేయలేకపోయారు?
కేవలం ప్రజల మీద పడాలి, ప్రజలని దోచుకోవాలి, అదే పని, వేరే పని ఏం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగేనికే కేంద్రంతో మాట్లాడి ఏదైనా ఒక కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చిండ్రా? ఏదైనా ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసిండ్రా? నేను కొట్లాడిన ఆర్డీఎస్ కోసం అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. ఆర్డీఎస్కి కేటాయింపులన్నీ పదిహేను టీఎంసీలు ఆర్డీఎస్ కేటాయింపులు ఎన్ని మారుతున్నాయి ఇప్పుడు? కేవలం నాలుగు టీఎంసీలు కూడా మారతలేవు. ఏం చేస్తున్నట్టు డీకే అరుణ? నేను ఆర్డీఎస్ కోసం కొట్లాడినా, ఆర్డీఎస్ కోసం కొట్లాడినా అంటది. కేటాయింపులు పదిహేను టీఎంసీలు. నువ్వే కదా అధికారంలో ఉన్నది, మీరే కదా శాసించింది. పదిహేను టీఎంసీలు కేటాయిస్తే ఆర్డీఎస్కి కేవలం నాలుగు టీఎంసీలు ఎందుకు మారుతున్నాయి? లోక్సభ నియోజకవర్గ ప్రజలు ఇట్లాంటి రాజకీయ విలువలు లేనటువంటి పదవుల కోసం పూటకొక పార్టీ మారేటువంటి, ఒక పార్టీలో ఉండి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచేటువంటి చరిత్ర ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి టికెట్లు ఇప్పించి వాళ్లకు వెన్నుపోటు పొడిచేటువంటి కుటుంబ సభ్యుల కోసం ఏ నీచానికైనా సిద్ధంగా ఉండేటువంటి డీకే అరుణ లాంటి నాయకులకి అట్లాంటి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడినటువంటివన్నీ కూడా చాలా బాధ్యతతోటి అన్ని విషయాలు తెలిసి రాజకీయ పరిణతితోటి మాట్లాడినటువంటి విషయాలు. దీనిపైన ఎవరికైనా ఏమైనా స్పష్టత కావాలన్నా, దీనిపైన ఇంకేమన్నా వివరాలు కావాలన్నా, ఎప్పుడు ఎవ్వరు ఎక్కడికి వచ్చినా ఎక్కడికి రమ్మన్నా నేను మాట్లాడినటువంటి అంశాలపైన బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నానని చెబుతూ పాత్రికేయ మిత్రులకు ఇట్లాంటి కుసంస్కారమైనటువంటి విలువలు లేని రాజకీయ నాయకురాలి బండారం బయటపెట్టే ప్రయత్నం నేను చేస్తా. ఆ ప్రయత్నానికి భవిష్యత్తుని, మహబూబ్ నగర్ ప్రజల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా నాకు సహకరించాలని పాత్రికేయ మిత్రులందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. Thank you. ఏ వేరే పార్టీ వాళ్ళు కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అడిగినా చెప్తారు, డీకే అరుణ దా జాతీయ స్థాయిలో ఉపాధ్యక్షురాలు ఉన్నది కానీ ఇక్కడ మక్తల్లా భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిసింది, వాళ్ళ తమ్ముని కోసం పనిచేసిందని చెప్తారు. ఒక్కరినైనా ఎక్కడనైనా నా రాజకీయ జీవితంలో దాదాపు ఇరవై సంవత్సరాలల్లా ఒక్క మచ్చ ఎక్కడున్నా ఉంటే చూపించమని చెప్పండి. మన గద్వాల బీసీ బిడ్డకు ద్రోహం చేసినాం, నీ పార్టీకి ద్రోహం చేసినాం. మక్తల్లా మీ పార్టీకి ద్రోహం చేసినాం. కాంగ్రెస్ పార్టీలు కూడా నేను చాలా బాధ్యతతో చెప్తున్నా, రెండు వేల పద్నాలుగుగా నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను ఓడిపోవడానికి డీకే అరుణ కుట్ర చేసింది. ఆ కుట్రలని ఛేదించుకొని నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఆ రోజు. ఎట్లయితే గద్వాలలో మొన్న బీజేపీకి ద్రోహం చేసిందో, మక్తల్లో ఎట్లయితే బీజేపీకి ద్రోహం చేసిందో, రెండు వేల పద్నాలుగులో కూడా కల్వకుర్తిలో నేను ఓడిపోవడానికి డీకే అరుణ కుట్రలు పన్నింది, కుతంత్రాలు పన్నింది. అయినా కానీ నా ప్రజల ప్రేమతోటి, నా కార్యకర్తల కష్టంతో నేను కల్వకుర్తి నుంచి శాసనసభ్యునిగా గెలిచిన. మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో కూడా, రెండు వేల ఎనిమిది కాదు రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కూడా చల్లా వంశీచంద్ రెడ్డి రాష్ట్రం నుంచి ఎవరికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీల వంశీచంద్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో కూడా సభ్యుడు. రెండు వేల తొమ్మిదిలో నేను సిఫారసు చేస్తే టికెట్ వచ్చింది ఆమెకి. రెండు వేల పద్నాలుగులో నేను సిఫారసు చేస్తే ఆమెకి టికెట్ వచ్చింది. నేను రెండు వేల ఆరు నుంచి ఏఐసిసి సభ్యుడు సభ్యుడిని, ఆమె రెండు వేల పద్నాలుగు తర్వాత ఏఐసిసి సభ్యురాలు. నాకన్నా ఎప్పుడు కూడా ఆమె జూనియర్ పార్టీలా.
నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయితే ఆమె కూడా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే. నేను మొదటిసారి పోటీ చేసింది రెండు వేల పద్నాలుగులో. ఇది మహబూబ్ నగర్ రాజకీయ నాయకులు అందరూ కూడా క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. ఆమె ఏదో నేను ఏదో గొప్పదాన్ని, నాకు పెద్ద పెద్ద కిరీటం ఉందని చెప్పుకుంటది. మహిళని గౌరవిస్తున్నాం కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలని నేను వారికి సూచన చేస్తున్నా. డీకే అరుణ పిసిసిలో ఉపాధ్యక్షురాలు ఉన్నప్పుడు వంశీచంద్ రెడ్డి అనేటువంటి నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో జాతీయ కార్యదర్శిగా ఉన్నా. నీ పదవి పిసిసిలో ఉపాధ్యక్షురాలు నువ్వు నువ్వు పిసిసిలో ఉపాధ్యక్షురాలుగా ఉన్నప్పుడు నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో కార్యదర్శిగా ఉన్నా. అది వంశీచంద్ రెడ్డికి డీకే అరుణకు ఉన్నటువంటి తేడా. కాంగ్రెస్ పార్టీ నా చిత్తశుద్ధిని గుర్తించింది. కాంగ్రెస్ పార్టీ నా క్రమశిక్షణని, నా పట్టుదలని, పార్టీ పట్ల నాకున్నటువంటి చిత్తశుద్ధిని గుర్తించి మీలాంటి సీనియర్లను కాదని మీరు పిసిసిలో ఉంటే నన్ను ఏఐసిసిల అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో ఇవాళ ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో అత్యున్నతమైనటువంటి నిర్ణయాత్మక మండలిలో సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో అతి చిన్న వయస్సు కలిగినటువంటి వ్యక్తిగా పాలమూరు బిడ్డగా వంశీచంద్ రెడ్డి వాళ్ళు ఉన్నారు. ఆమె పిసిసిలో ఉపాధ్యక్షులుగా ఉంటే నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఉన్నా. ఇట్లాంటి దొంగ మాటలు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు నేను ఆడ గెలిపించినా ఈడ గెలిపించినా అని మల్లగిన మాట్లాడితే మంచిగా ఉండదని నేను హెచ్చరిస్తున్నా. పిచ్చి మాటలు మాట్లాడితే ఆనాడు కల్వకుర్తిలో అసలు ఏం జరిగింది, ఎట్లా నా ఓటమికి మీరు కుట్రలు చేసిండ్రో అన్నీ కూడా బహిర్గతం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అసలు డీకేఆర్ నాకు నాకు పోలికనే లేదు. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, నన్ను ఎమ్మెల్యే గెలిపించిన అని చెప్తుంది ఆ తల్లి. డీకే అరుణ కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు నుంచి వంశీచంద్ రెడ్డి ఏఐసిసి మెంబర్గా ఉన్నాడు. నేను రెండు వేల ఆరు నుంచి, పాత్రికేయ మిత్రులు శ్రద్ధగా వినాలి, ఇవన్నీ కూడా మహబూబ్ నగర్ ప్రజలందరికీ తెలిసేటట్టుగా మీరు చేయాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను రెండు వేల ఆరు నుంచి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా వంశీచంద్ రెడ్డి ఉంటే డీకే అరుణకి రెండు వేల పద్నాలుగు దాకా అఖిల భారత కాంగ్రెస్ కమిటీల సభ్యత్వమే లేదు. నా తర్వాత అంటే నేను ఏఐసిసి సభ్యుని అయిన తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత డీకే అరుణ ఏఐసిసి సభ్యురాలైంది. నాకన్నా కాంగ్రెస్ పార్టీలో డీకే అరుణ జూనియర్. నేను పిఈసీలో ఆమె పేరు సిఫారసు చేస్తే రెండు వేల పద్నాలుగులో డీకే అరుణకు టికెట్ వచ్చింది గద్వాల నుంచి. నేను సిఫారసు చేసిన పిఈసి సభ్యునిగా.
కాంగ్రెస్ అభ్యర్థి నాన్ లోకల్ అనే మాట చెప్తుంది. ఈమెకు మొదట రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎట్లా ఆమె మొదటి పదవి ఏం పదవి ఏం లేనప్పుడు అన్ని పార్టీలకు వెళ్ళి పోటీ చేసి ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ గద్వాల నిలబడితే ఓడిపోతానే భయంతో కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే కొల్లాపూర్కి దోలుకుపోయి పాన్గల్ల జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి పాన్గల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి నిన్ను జెడ్పీటీసీగా గెలిపించారు. మర్చిపోయినావు అరుణమ్మ? పాన్గల్కి నువ్వు లోకల్ ఎట్లయినావు తల్లి? నా పుట్టినిల్లు నారాయణపేట, నా అత్తగారిల్లు గద్వాల అన్నావు, మళ్ళీ పాన్గల్ ఎందుకు పోటీ చేసినావు? ఆ రోజు నారాయణపేటలో ఎందుకు పోటీ చేయలే? గద్వాలు ఎందుకు పోటీ చేయలే? ఆడ జనాలు ఓడగొడతారని కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే పాన్గల్కి తీసుకుపోయి పాన్గల్లో గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన నీచ రాజకీయ నాయకురాలు డీకే అరుణ. ఆ రోజు పాన్గల్కి నాన్ లోకల్ కాదా? ఇవాళ గుర్తొస్తుంది లోకల్ నాన్ లోకల్ అని. నరేంద్ర మోడీ ఏడికెళ్ళి పోటీ చేస్తుండు? వంశీచంద్ రెడ్డి నాన్ లోకల్ అని చెప్తుంది. నా జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. ఎస్, నేను గర్వంగా చెప్తా, నేను పుట్టింది అప్పారెడ్డి పెళ్లిలా, కల్వకుర్తి నియోజకవర్గం నాది, నాది మహబూబ్ నగర్ జిల్లా, పాలమూరు బిడ్డను. ఎస్, బరాబర్ నేను ఇక్కడికి, నాది నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం, అక్కడ ఎస్సీ రిజర్వ్ స్థానం. పార్టీ నన్ను ఆదేశించి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేయమన్నది కాబట్టి నేను మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తున్నా. ఎప్పుడైనా చెప్తా, నా పుట్టిన ఊరు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి షేరి అప్పారెడ్డి పెళ్లి. నాకు ఇలా ఓటున్నది మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గం, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో నేను ఇవాళ ఓటర్ని. నేను గర్వంగా చెప్తా, దాన్ని ఎనికిపోయేది ఏం లేదు. భారత రాజ్యాంగం చెప్తుంది, భారతదేశ పౌరుడైనటువంటి వాడు భారతదేశంలో ఎక్కడ ఓటున్నా, భారతదేశంలో ఉన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కనీసం సంస్కారము భారత రాజ్యాంగం మీద విలువ లేనటువంటి వ్యక్తి డీకే అరుణ కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతుంది. మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చి వైన్స్ సిండికేట్ ఏర్పాటు చేసి వైన్స్ ద్వారా ధనార్జన చేయాలని, ఒక వైన్స్ మాఫియా సృష్టించాలి, మైన్స్ మాఫియా సృష్టించాలి, శాండ్ మాఫియా సృష్టించాలి, కాంట్రాక్టర్ల మాఫియా సృష్టించాలి, దొంగ కళ్ళు సరఫరా చేసి డబ్బులు గతంలో ఎట్లయితే వాళ్ళ చరిత్ర మహబూబ్నగర్ ప్రజలందరికీ తెలుసు, నడిగడ్డ ప్రజలకు తెలుసు వాళ్ళ చరిత్ర. మందు కలిపిన కళ్ళు అమ్మాలే, పైసలు సంపాదించాలి. కాంట్రాక్టర్లు ఎవరు కాంట్రాక్ట్ చేసుకోవద్దు, మేమే కాంట్రాక్ట్ చేసుకోవాలి. మొత్తం కాంట్రాక్టర్లతోటి సిండికేట్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవాలి. మళ్ళీ ఈ మహబూబ్ నగర్ అవన్నీ చేయాలనే ఉద్దేశంతో మహబూబ్ నగర్ ఎంపీ కావాలనుకుంటుంది. అధికారం కోసం, ధనార్జన కోసం, వాళ్ళ కుటుంబం బాగుపడనీకే ఎంపీ కావాలనుకుంటుంది, కానీ ప్రజల కోసం ప్రజలకు సేవ చేయనీకే ఎంపీ కావాలనుకుంటలేరు.
ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదని నేను ఇలా అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చినాము నారాయణపేటని సస్యశ్యామలం చేయనికే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ పద్నాలుగు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలతోటి కోస్గిలా మేము భూమి పూజ చేసినాము. రెండేళ్ల నారాయణపేటని సస్యశ్యామలం చేసే బాధ్యత నేను, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడున్న శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి తీసుకుంటాము. మేము నీళ్ళు ఇస్తున్నాం నారాయణపేటకి. నారాయణపేట నీ తల్లిగారిల్లు అయితే, నీ సొంతూరు నారాయణపేట అయితే, నారాయణపేటకి ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. నారాయణపేటలో పద్మశాలీలు పెద్ద ఎత్తున ఉంటారు. ఎప్పటి నుంచో దశాబ్దాలుగా నారాయణపేటలో డిమాండ్ ఉన్నది టెక్స్టైల్ పార్క్ కావాలని. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, నరేంద్ర మోదీ దగ్గరకు పోయి నారాయణపేటలో పద్మశాలీలకు టెక్స్టైల్ పార్క్ కావాలని ఎప్పుడన్నా అడిగినరా? ఘోరమైన విషయం. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్రం ఎన్డీఏ నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళు నారాయణపేటకి సైనిక్ స్కూల్ కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి ఆ సైనిక్ స్కూల్ ని వేరే రాష్ట్రానికి తీసుకుపోతే, నారాయణపేటలో సైనిక్ స్కూల్ గుజరాత్ కి తీసుకుపోతే డీకే అరుణ ఎందుకు మాట్లాడలేదని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. మధ్యప్రదేశ్కి వేరే రాష్ట్రం ఉన్నది గుజరాత్ కి తీసుకుపోయినరు, ఇక్కడ మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్ అనొచ్చు, గుజరాత్ అనొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సైనిక్ స్కూల్ నారాయణపేట నుంచి, నువ్వు పుట్టిన గడ్డ అంటున్నటువంటి నారాయణపేట నుంచి వేరే రాష్ట్రానికి తీసుకుపోతే ఎందుకు మాట్లాడలేదు డీకే అరుణ నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గతంలో నారాయణపేట నుంచి తీసుకుపోయినటువంటి సైనిక్ స్కూల్ ని నారాయణపేటలో తెచ్చి నారాయణపేటలో సైనిక్ స్కూల్ పెట్టించే బాధ్యత వంశీచంద్ రెడ్డి తీసుకుంటాడని చెప్తున్నా. ఓట్ల కోసము నారాయణపేట గుర్తొస్తుందా? నీళ్లు పారించడానికేనేమో నారాయణపేట నీ సొంతూరు కాదు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ చేయనికే నారాయణపేట నీ సొంతూరు కాదు, ఇండస్ట్రీలు పెట్టడానికే నారాయణపేట సొంతూరు కాదు. ఎలక్షన్లు వచ్చినప్పుడే నారాయణపేట నా సొంతూరు, నేను ఇక్కడ లోకల్ అనేది గుర్తొస్తుంది. ఇన్నేళ్ళు అధికారం నుండి మహబూబ్నగర్కి ఏం చేసినావు మీరు? మీ కుటుంబం ఆ భూత్పూర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ దాకా ఆ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకొని పదేళ్లు దాటిపోయింది. ఇవాళ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. పదేళ్ల నుంచి ఒక కాంట్రాక్ట్ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ వరకు తీసుకొని ఆ రోడ్డు పని చేయకుండా అధికారులు ఎవరైనా ప్రశ్నిస్తే మాకు అధికారం ఉందని అధికారుల మీద బెదిరింపులు చేస్తూ ఇప్పటి వరకు ఆ రోడ్డు పనులు పూర్తి చేయలేదు. మహబూబ్ నగర్ ప్రజలే సాక్షి దీనికి.
ఆ రోడ్డు ఇక్కడ మహబూబ్నగర్ నుంచి భూత్పూర్ మీదకి పోతుంటే చుట్టుపక్కల రోడ్లన్నీ అయిపోతాయి, కానీ ఆ భూత్పూర్ రోడ్డు కాదు. దీనికి కారణం ఎవరు? పదేళ్ల నుంచి ఆ సొమ్ములు తిని, ఆ డబ్బు తిని, అక్కడున్న డబ్బు దోచుకొని పనులు చేయకుండా మిగిలించినటువంటి డీకే అరుణ కుటుంబం. దేవరకద్రలో వేముల ఊరికి పోండి, వేముల స్టేజ్ నుంచి వేముల దగ్గరికి అక్కడ రోడ్డు పనదే, పైసలు మింగినరు, రోడ్డు పని చేస్తలేరు. అక్కడ గ్రామాలకు చెందినటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అడిగితే వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. రాజకీయాలలో ఉన్నది ప్రజాసేవ చేయనీకనా, లేదంటే రాజకీయాల ముసుగులో పైసలు దండుకోనికనా? డీకే అరుణ మహబూబ్నగర్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ కుట్రలు, ఇన్ని దురుద్దేశాలు మనసులో పెట్టుకొని ఇక ఎట్లయినా వంశీచంద్రెడ్డి గెలుస్తుండు, ఓడగొట్టడానికి ఏదో ఒకటి అనాలే, నాన్ లోకల్ అని అదని ఇదని అనాలి అనే కుట్రతోటి ఇవన్నీ చేస్తున్నది. ఇవాళ చెప్తున్నా, ఇప్పటి వరకు ఒక మహిళ అని నాకన్నా వయసులో పెద్ద ఆవిడని నేను గౌరవించిన, నిన్న ఆమె మాట్లాడినటువంటి మాటలకి అవన్నీ కూడా మర్చిపోతున్నా. ఇప్పుడు నేను డీకే అరుణ బండారము ఇంకా ప్రచారానికి మే పదమూడు వరకు, మే పదమూడు నాడు ఎన్నిక ఉంది, మే పదకొండు సాయంత్రం కదా నా ప్రచారం, మే పదకొండు సాయంత్రం వరకు డీకే అరుణ బండారాన్ని ఖచ్చితంగా ప్రజలలో బయట పెడతాము. ఇన్నేళ్ళు అనుకుంటున్నారేమో మాది నడిచింది, మేము అధికారంలో ఉన్నాము, ప్రజలని మోసం చేసినాము, అధికారాన్ని ముందు పెట్టుకొని మేమందరం లాభ పొందినామని. ఇప్పటి నుంచి ఆ పప్పులు ఉడకవు. ఇవాళ చెప్తున్నా, నిన్న ఎప్పుడైతే వంశీచంద్రెడ్డి నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అన్నావో, నీ రాజకీయ మరణానికి ఆ ఆనాడే నిన్ననే పునాదులు వేసుకున్నామని చెప్తున్నాను. ఇక డీకే అరుణాను వదిలిపెట్టేది లేదు. మన్నటి వరకు ఈ జిల్లా మీద పడి దోచుకున్నది దాచుకున్నది మొత్తం కక్కిస్తామని నేను ఇలా చాలా బాధ్యతతోటి చెప్తున్నా, చాలా బాధ్యతతోటి చెప్తున్నా. మహబూబ్ నగర్కి నేను ఏదో చేసిన అంటావు, నేనేదో ఉద్యమాలు చేసినా, ఏదో జనరల్గా చేసింది లేదు ఏం లేదు, కానీ నేను ఉద్యమాలు చేసినా, నేను పోరాటాలు చేసిన అంటావు. ఏం చేసినావు తల్లి? Upper Bhadra national project Bharatiya Janata party ప్రభుత్వం నేషనల్ ప్రాజెక్ట్గా ప్రకటిస్తే ఐదు వేల మూడు కోట్లు ఐదు వేల మూడు వందల కోట్లు కేటాయించి అప్పర్ భద్ర డ్యామ్ హైట్ పెంచనిస్తే ఆనాడు వంశీచంద్రెడ్డి కేంద్రానికి ఉత్తరం రాసిండు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. అప్పర్ భద్ర హైట్ పెంచితే నడిగడ్డ ప్రాంతంలో ఎనభై వేల ఎకరాలకి నీళ్లు సరిపోవని వంశీచంద్రెడ్డి రాసిండు. నాది నడిగడ్డ కాదు, నాది నడిగడ్డ కాదు, కానీ పాలమూరు బిడ్డగా నేను ఉత్తరం రాసిన.
నేను లోకల్ అంటున్నావు కదా, ఆనాడు అప్పర్ భద్ర ప్రాజెక్ట్ కి జాతీయ స్థాయి హోదా అయితే ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ఆపియలేదు? ఉల్టా ఏం చేసిందో తెలుసా డీకే అరుణ? అదే రోజు అదే రోజు వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ దగ్గర హారతి పట్టింది బండి సంజయ్కి. నేరియాల నేరియాల సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రాంతం మీద మమకారం ఉంటే, ప్రాంతం మీద మమకారం ఉంటే, పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే, నిన్ను గెలిపించిన ప్రజలపైన నీకు విశ్వాసం ఉంటే, ఆనాడు అప్పర్ భద్రాకి జాతీయ స్థాయి హోదా కల్పించినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదో డీకే అరుణ ఇవాళ చెప్పాలి.